To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారము. తేదీ ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణను చైర్మన్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు, గ్రామ సర్పంచ్ రమేష్ సుజాత గారు మరియు వార్డ్ మెంబర్ గడ్డి సుమలత గోపి గారు,
ఏఆర్ఎస్ శ్రీధర్ సార్ గారు,
పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు మరియు పెద్దపల్లి డిస్టిక్ సూపర్వైజర్ దూడం లక్ష్మీనారాయణ గారు, ఏడిఎస్ రవీందర్ గారు, ఎంఎస్లు వంగ కావ్య, దూడం రాజేందర్ గారు, దూడం రజిత గారు, బైరి సరోజన గారు, విఎస్లు పాషం కవిత, గడ్డె సుమలత మరియు group members and R D members పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా హాజరైన వారికి ఎంప్లాయీస్ అందరూ కలిసి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కంపెనీలో ఆర్డీ మెంబర్ అయినటువంటి లడే తిరుపతి గారు స్వర్గస్థులైనందువలన మన కంపెనీ తరపున హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ని సర్పంచ్ గారు మరియు వార్డ్ మెంబర్ మరియు శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ యొక్క డైరెక్టర్ మేడం గారు మరియు పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ గారి చేతుల మీదుగా లడే తిరుమల గారికి అందజేయడం జరిగింది. సో ఇదండి మన శివసాయి ఫ్యామిలీలో జరిగినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ మరియు helping hands. Thank you, thank you to all.
నమస్కారం, నా పేరు కావ్య, మండల్ టేకుమట్ల, డిస్టిక్ భూపాలపల్లి. ఈరోజు ఆరపల్లె గ్రామంలో క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన మా శివసాయి multiproducer company limited one and only director Kamala madam గారికి, డిఎస్ లక్ష్మీనారాయణ సార్ గారికి, డిఎస్ రవీందర్ సార్ గారికి, బ్రాంచ్ మా జు- పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి మేడం గారికి ధన్యవాదాలు. ఈరోజు
అందరికీ నమస్కారం. ఈరోజు ఆరపల్లెలో క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి అతిథిగా విచ్చేసిన అది డైరెక్టర్ కమలా మేడం గారికి మరియు కళ్యాణి మేడం గారికి.
Morning to all Shivasai family members.
ఈ మనది Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తున్నందుకు మనకి ప్రతి ఒక్కరికి చాలా గర్వకారణంగా ఉంది. ఈ Shivasai multi producer company limited ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ నిర్మూలత. ప్రతి ఒక్క మహిళ తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఎంతో కొంత ఆదాయం అనేది తీసుకోవడానికి కోసం అని చెప్పి ఇంత మంచి అవకాశం అనేది మనకి Shivasai multi producer company limited అనేది మనకి అందిస్తుంది. ఈ కంపెనీని స్థాపించిన సిఎండి గారికి మనకి హృదయపూర్వక ధన్యవాదాలు మనందరము తరపున క్లాప్స్ రూపంలో తెలియజేసుకుందాం.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఆరపల్లి గ్రామంలో మన శివసాయి కంపెనీ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంని సంతోషంగా నిర్వహించుకుంటున్నందుకు కంపెనీని స్థాపించిన మన చైర్మన్ సార్ గారు కంపెనీని ఇంత ముందుకు నడిపిస్తూ అంచెలంచెలుగా ఎదగడానికి ముఖ్య కారణమైన మన డైరెక్టర్ కమలా మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you everyone.
Thank you S S C Media One channel.